ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు కళ్యాణమస్తు. ఓం శ్రీ లక్ష్మీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ నమో నారాయణాయ నమః. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పార్వత్యై నమః. ఓం శ్రీ లక్ష్మిణ్యై నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీవల్లి శ్రీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ హరి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ మహాభారతము విరాట ఉద్యోగ పర్వములు భాగము మూడు. శ్రీ మహాభారతము విరాట పర్వము భాగము మూడు, ఇరువది ఐదవ అధ్యాయము గోహరణ పర్వము. దుర్యోధనుని వేగులు పాండవుల జాడ తెలియక తిరిగి వచ్చుట. ఆసక్తి కల రచయిత మరియు గాత్రము డాక్టర్ నిమ్మగడ్డ వెంకట నాగేంద్రం శర్మ.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. విశ్వరూపుడైన నారాయణునికి, నరశ్రేష్ఠుడైన అర్జునునికి, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కరించి జయమును అనగా శ్రీ మహాభారతమును పఠించవలయును. శ్రీ మహాభారతానికి జయమని మరో పేరు. జయమనే పేరు భాగవతానికి పురాణాలకు కూడా ఉన్నది. నీరే నరులే ఆయనము గతిగా స్థానముగా కలవాడు నారాయణుడు. ఈ శ్లోకము శ్రీ మహాభారతము ఇతర పురాణాలకు మొదట కనిపించును. ఇది వ్యాస మహర్షిది కాకపోవచ్చును. వ్యాసునిదైనచో వ్యాసం అని ఉండదు, ఏ వైశంపాయనాదులదో కావచ్చును. దీనికి సరస్వతీం చైవ అని పాఠాంతరము ఉన్నది. వైశంపాయన ఉవాచ కీచకేతు హతే రాజా విరాటః పరవీరః శోకమాహారయత్తీవ్రం సామాత్యః స పురోహితః. వైశంపాయనుడు అన్నాడు, రాజా, కీచకుడు మరణించిన తరువాత శత్రువీరులను సంహరించే విరాట మహారాజు మంత్రి పురోహితులతో కలిసి చాలా దుఃఖించాడు. కీచకస్య తు ఘాతేన సానుజస్య విశాంపతే అత్యాహితం చింతయిత్వా వ్యస్మయంత పృథగ్జనాః. సోదర సహితముగా కీచకుడు చంపబడటం చేత నగరంలోని సామాన్య జనులంతా దీనిని పెద్ద దుర్ఘటనగా, చాలా దుస్సాహసంతో కూడిన పనిగా తలచి ఆశ్చర్యపోయారు. కీచకుని వధించటం ద్వారా బుద్ధి బలధర్మ సహాయంతో రహస్యంగా ఉన్న పాండవులు దేవతల ఊహకు కూడా అందరని ఇక సామాన్య జనులు గ్రహించే ప్రసక్తే లేదని సూచన. అవ్యాహతం చింతయిత్వా అని పాఠం. అవ్యాహతం అనగా ప్రతీకారం తెలియని భయము అని అర్థము. ఆత్మాహితం చింతయిత్వా అని పాఠం. ఆత్మన అనగా పరమాత్మన, ఆహితం అనగా అర్పితం, దైవాధీనం అని అర్థము. తస్మిన్ పురే జనపదే సంజల్పో భూచ్చ సంఘసః శౌర్యాద్ది వల్లభో రాజ్ఞః మహాసత్వః సకీచక.
ఆ నగరంలోనూ దేశంలోనూ కూడా జనం గుంపులు గుంపులుగా గుమికూడి మహాబలవంతుడైన కీచకుడు తన శౌర్యం చేత మహారాజుకు చాలా ప్రియమైన వాడు అనుకుంటున్నారు. ఆసీత్ ప్రహర్తా సైన్యానాం దారామర్శీ చ దుర్మతిః సహతః ఖలు పాపాత్మా గంధర్వైర్దుష్ట పురుషః. అతడు ఎన్నో శత్రు సైన్యాలను నాశనం చేశాడు. కానీ అతనిది దుర్బుద్ధి. వాడు పరస్త్రీలను బలాత్కారం చేసే పాపాత్ముడు, దుష్టుడు. కాబట్టి గంధర్వులు అతనిని సంహరించారు. ఇత్యజల్పన్ మహారాజ పరానీక వినాశనం దేశే దేశే మనుష్యాశ్చ కీచకం దుష్ప్రదర్శనం. జనమేజయ, శత్రు సంహారం చేసే దుర్దర్శ వీరుడైన కీచకుని గూర్చి దేశ దేశాల్లో జనం ఇలా మాట్లాడుకుంటున్నారు. అథ వై ధార్తరాష్ట్రేణ ప్రయుక్తా ఏ బహిశ్చరాః మృగయిత్వా బహూన్ గ్రామాన్ రాష్ట్రాణి నగరాణి చ సంవిధాయ యథా దృష్టం యథా దేశ ప్రదర్శనం కృతకృత్యాన్యవర్తంత తే చరా నగరం ప్రతి. దుర్యోధనుడు పంపిన చారులు పాండవులను గుర్తించడం కోసం ఇతర దేశాలలో సంచరిస్తూ ఎన్నో గ్రామాలు, నగరాలు, దేశాలు వెదికారు. వారన్ని ప్రదేశాలలో అంతటా వెదకి ఆ విషయం వెల్లడించడానికి మరల హస్తినాపురానికి తిరిగి వచ్చారు. తత్ర దృష్ట్వా తు రాజానం కౌరవ్యం ధృతరాష్ట్రజం ద్రోణకర్ణ కృపైః సార్ధం భీష్మేణ చ మహాత్మనా సంగతం భ్రాతృభిశ్చాపి త్రిగర్తైశ్చ మహారథైః దుర్యోధనం సభా మధ్యే ఆసీనమిదమబ్రువన్. వారక్కడ ధృతరాష్ట్ర కుమారుడు కురురాజు అయిన దుర్యోధనుని కలిశారు. ద్రోణుడు, కర్ణుడు, కృపాచార్యుడు, మహాత్ముడైన భీష్ముడు, తన సోదరులందరూ, మహారథికుడైన త్రిగర్తుడు ఆసీనులైన రాజసభలో అతడు కూర్చొని ఉన్నాడు. అతనితో గూఢచారులు ఇలా చెప్పారు. చర ఊచుః కృతోస్మాభిః పరో యత్నః తేషామన్వేషణే సదా పాండవానాం మనుష్యేంద్ర తస్మిన్ మహతి కాననే. గూఢచారులన్నారు, నరేంద్ర, ఆ విశాల అరణ్యంలో పాండవుల్ని వెదకడంలో వెదకటం కోసం సదా గొప్ప ప్రయత్నం చేశాం.
నిర్జనే మృగ సంకీర్ణే నానాద్రుమలతాకులే లతా ప్రతాన బహుళే నానాగుల్మ సమావృతే నచ విద్మో గతాయేన పార్థాః సుదృఢ విక్రమాః మార్గమాణాః పదన్యాసం తేషు తేషు తథా తథా. అనేక వృక్షాలతో లతలతో వ్యాపించి పొదలతోనూ మృగాలతోనూ నిండిన నిర్జన వనంలో సుదృఢ విక్రమం కల పాండవుల పాదాలు గుర్తులు వెదికాము. అయినా వారే మార్గంలో వెళ్ళారో తెలియలేదు. గిరికూటేషు తుంగేషు నానా జనపదేషు చ జనాకీర్ణేషు దేశేషు కర్వటేషు పురేషు చ నరేంద్ర బహుశోన్విష్టాః నైవ విద్మశ్చ పాండవాన్ అత్యంత వా వినస్తాస్తే భద్రం తుభ్యం నరర్షభ. మహారాజా, ఎత్తైన పర్వత శిఖరాల మీద వేరు వేరు దేశాలలో జనం గుంపులుగా ఉన్న చోట్ల, కొండలోయ గ్రామాలలో, పట్టణాలలో చాలా వెదికాము. ఎక్కడా పాండవుల జాడ తెలియలేదు. నరశ్రేష్ఠ, మీకు శుభం కలుగుగాక. వాళ్ళు పూర్తిగా నశించిపోయి ఉంటారు. కర్వటేషు పురేషు చ అని పాఠం. కర్వటం అనగా రెండు వందల గ్రామాలలో ప్రధాన గ్రామం అని అర్థము. కర్వటం గవ్యూతి దీర్ఘం క్రోశార్ధ విస్తారం కర్వటం భవేత్ పురం ద్వియోజనాయామం గవ్యూతి వ్యాసమిష్యతే. కర్వటేషు అని పాఠం. కర్వటం అనగా చుట్టూ కొండలు గల గ్రామము అని అర్థము. వర్త్మన్యన్వేష్యమాణా వై రథినాం రతిసత్తమా నహి విద్మో గతిం తేషాం వాసం హి నరసత్తమా. రతికులలో శ్రేష్ఠుడా, మేము రథాలు వెళ్లే బాటలో కూడా అన్వేషించాము. పాండవులు ఎలా వెళ్ళారో, ఎక్కడ ఉన్నారో మాకు తెలియలేదు. కించిత్ కాలే మనుష్యేంద్ర సుతానామనుగా వయం మృగయిత్వా యథా న్యాయం వేదితార్థాః స్మ తత్వతః. మానవేంద్ర, కొంతకాలం మేము వారి రథసారథుల వెంట వెళ్ళాము, బాగా వెదికాము, ఒక యథార్థ విషయాన్ని తెలుసుకున్నాము. ప్రాప్తా ద్వారవతీం సూతా వినా పార్థైః పరం తప న తత్ర కృష్ణా రాజేంద్ర పాండవాశ్చ మహావ్రతాః. ఆ పాండవ రథసారథులు ద్వారకా నగరానికి వెళ్ళారు. రాజేంద్ర, అక్కడ ద్రౌపది గాని మహావ్రతాన్ని పూనిన పాండవులు గాని లేరు. సర్వథా స్థాస్తే నమస్తే భరతర్షభ నహి విద్మో గతిం తేషాం వాసం వాపి మహాత్మనాం. పాండవానాం ప్రవృత్తిం చ విద్మః కర్మాపి కిం కృతం సనః శాధి మనుష్యేంద్ర అత ఊర్ధ్వం విశాంపతి. వారన్ని విధాలా నశించి ఉంటారు. భరతశ్రేష్ఠ, మీకు నమస్కారం. మహాత్ములైన పాండవుల మార్గం కాని, నివాస స్థానం కాని, ప్రవర్తన కాని, వాళ్ళు చేసిన పనిని గూర్చి కాని తెలియలేదు. మానవేంద్ర, ఈ పైన మేము చేయవలసిన పనిని ఆజ్ఞాపించు. అన్వేషణే పాండవానాం భూయః కిం కరవామహే ఇమాం చ నః ప్రియాం వీరవాచం భద్రవతీం శృణు. పాండవులను వెదకడం కోసం మేం మళ్ళీ ఏం చేయాలి? వీరా, మా ఈ మాట వినండి. ఇది మీకు ప్రియమైనది. దీనిలో మీకు మంగళకరమైన సమాచారం ఉంది. ఏన త్రిగర్తా నిహతాః బలేన మహతా నృప సూతేన రాజ్ఞో మత్స్యస్య కీచకేన బలీయసా సహతః పతితః సేతే గంధర్వైర్నిశి భారత అదృశ్యమానై దుష్టాత్మా భ్రాతృభిః సహ సోదరైః. రాజా, మత్స్యరాజుకు మహాబలవంతుడు సూతపుత్రుడు అయిన సేనాని కీచకుడున్నాడు. అతడు త్రిగర్త దేశాన్ని, ఆ దేశవాసులను ఓడించాడు. భారత, గంధర్వులు గుప్త రూపంలో రాత్రివేళ కీచకుని అతని సోదరులను చంపివేశారు. స్యాలో రాజ్ఞో విరాటస్య సేనాపతిరుదారథీః సుదేష్ణాయాః స వై జ్యేష్ఠః శూరో వీరో గతవ్యధః ఉత్సాహవాన్ మహావీర్యః నీతిమాన్ బలవానపి యుద్ధజ్ఞో రిపువీరగ్నుః సింహతుల్య పరాక్రమః. ఉదార బుద్ధి గల కీచకుడు విరాటరాజు సేనాపతి బావమరిది, సుదేష్ణాదేవికి పెద్దన్నయ్య. కీచకుడు శూరుడు, వీరుడు, వ్యథలేనివాడు, ఉత్సాహము మహాపరాక్రమం కలవాడు, నీతిమంతుడు, బలవంతుడు, యుద్ధకళ నెరిగినవాడు, శత్రువీరులను సంహరించే సమర్థుడు, సింహ సమానమైన పరాక్రమం కలవాడు. ప్రజారక్షణ దక్షస్య శత్రుగ్రహణ శక్తిమాన్ విజితారిర్మహాయుద్ధే ప్రచండో మానవత్ పరః నరనారీ మనోహ్లాదీ ధీరో వాగ్మీ రణప్రియః అతడు ప్రజారక్షణలో కుశలుడు, శత్రువులను బంధించగలవాడు, గొప్ప గొప్ప యుద్ధాల్లో శత్రువులను ఓడించి విజయం పొందేవాడు, మిక్కిలి క్రోధం కలవాడు, అభిమానవంతుడు, స్త్రీ పురుషుల మనస్సులకు ఆహ్లాదం కలిగించేవాడు, ధీరుడు, మాట్లాడడంలో చతురుడు, రణప్రియుడు. సహతో నిశి గంధర్వైః స్త్రీనిమిత్తం నరాధిప అమృష్యమాణో దుష్టాత్మా నిశీథే సహ సోదరైః సుహృదశ్చాస్య విహితాః యోధాశ్చ ప్రవరా హతాః. అసహనం కలవాడు, దుర్మార్గుడు అయిన కీచకుడు తమ్ములతో సహా ఒక స్త్రీ కారణంగా అర్ధరాత్రి గంధర్వుల చేత చంపబడ్డాడు. అతని ప్రియమిత్రులు, శ్రేష్ఠ యోధులు కూడా మరణించారు. ప్రియమే తదుపశ్రుత్య శత్రూణాం చ పరాభవం కృతకృత్యస్య కౌరవ్య విధత్స్య యదనంతరం. కురునందన, శత్రు పరాభవాన్ని తెలిపే ఈ ప్రియ విషయాన్ని విని కృతకృత్యులై తరువాత చేయవలసిన దానిని చేయండి. ఇతి శ్రీ మహాభారతే విరాట పర్వణి గోహరణ పర్వణి చార ప్రత్యాగమనే పంచవింశోధ్యాయః సంపూర్ణః. విరాట పర్వ శ్రవణ శ్రవణ మహిమ. విరాట పర్వ శ్రవణ మహిమ. శ్రుత్వా తు చరితం పుణ్యం పాండవానాం మహాత్మనాం నాధివ్యాధి భయం తేషాం జాయతే పుణ్యకర్మణాం. మహాత్ములైన పాండవుల పుణ్యచరిత విన్న పుణ్యాత్ములకు శారీరక మానసిక వ్యాధుల వల్ల భయం కలుగదు. దుర్గతే స్తరణే తేషాం ఆయతం తరణం భవేత్ సుభిక్షం క్షేమమారోగ్యం పుణ్యవృద్ధి ప్రజాయతే. దుర్గతి నుండి తరించడంతో వారికి సంపూర్ణమైన తరణం కలుగుతుంది. అనగా కష్టముల నుండి పూర్తిగా గట్టెక్కుతారు. సస్యశ్యామలత్వము, క్షేమము, ఆరోగ్యము కలిగి పుణ్యం వృద్ధి చెందుతుంది. సర్వ పాపాని నశ్యంతి జయంతే సర్వసంపదః ఏకాకీ విజయేచ్ఛత్రూన్ స్మృత్వా ఫాల్గుణ కర్మ చ. ఈతయః సంప్రణశ్యంతి న వియోగః ప్రియే జనే. పాపములన్నీ నశిస్తాయి, సర్వ సంపదలు కలుగుతాయి. అర్జునుని అద్భుత కర్మ తలచుకుంటే ఒంటరిగానే శత్రువులను జయిస్తారు. ఈతి బాధలు తొలగిపోతాయి. ప్రియులైన ప్రజలతో వియోగం కలుగదు. శ్రుత్వా వైరాటికం పర్వవాసాంసి వివిధాని చ హిరణ్యం ధాన్యం గావశ్చ దద్యాత్ విత్తానుసారతః.
ప్రీతయే దేవతానాం వై దద్యాత్ వై ద్విజముఖ్యకే వాచకే తు సుసంతుష్టే తుష్టాః స్యుః సర్వదేవతాః. బ్రాహ్మణాన్ భోజయేచ్చక్త్వా పాయసైః సర్పిషాసితైః ఏవం శృతే చ వైరాటే సమ్యక్ ఫలమవాప్నుయాత్. ఈ విరాట పర్వము విన్నవారు అనేక విధములైన వస్త్రాలు, బంగారము, ధాన్యము, గోవులను తమ తమ భాగ్యాలను అనుసరించి దానము చేయవలెను. ఇది దేవతా ప్రీతి కోసం ఒక విప్రునికి దానం చేయవలెను. చెప్పిన వారు సంతోషిస్తే సర్వ దేవతలు సంతోషించినట్లు. తమ శక్తిని అనుసరించి పాయసాలతో నేతులతో కూడిన భోజనాన్ని బ్రాహ్మణులకు పెట్టవలెను. ఇలా విరాట పర్వం వింటే చక్కని ఫలాన్ని పొందుతారు. చదివిన వారు కూడా ఈ విరాట పర్వమును వింటే చక్కని ఫలమును పొందుతారు. విరాట పర్వ విషయమై తెలుగునాట రెండు విశిష్ట సంప్రదాయములు ఉన్నాయి. ఒకటి, శ్రీ మహాభారతం విరాట పర్వంతో మొదలుపెట్టి పురాణం పఠిస్తారు. రెండవది, విరాట పర్వం చదివితే వింటే చక్కగా వర్షాలు పడతాయని ఈనాటికి చాలామంది విశ్వసిస్తారు. ఈ నమ్మకం లేని వారు కూడా తిక్కన గారి విరాట పర్వం రసామృత వర్షిణి అని విశ్వసిస్తారు. ప్రత్యహం ప్రత్యవేక్షేత నరశ్చారిత్రమాత్మనః కిం ను మే పశుభిః తుల్యం కిం ను సత్పురుషైరితి. న్యాయాగతస్య విత్తస్య బోద్ధవ్యౌ ద్వావతిక్రమౌ అపాత్రే ప్రతిపత్తిశ్చ పాత్రే చ ప్రతిపాదనం. ఓం ఇతి శ్రీ మహాభారతే విరాట పర్వణి గోహరణ పర్వణి చార ప్రత్యాగమనే పంచవింశోధ్యాయః సంపూర్ణః. ఇది శ్రీ మహాభారతమున విరాట పర్వమున గోహరణ పర్వమును ఉపపర్వమున చారులు తిరిగి వచ్చుట అను ఇరువది ఐదవ అధ్యాయము సమాప్తము. దాక్షిణాత్య అధిక పాఠము ఆరు శ్లోకములు కలిపి మొత్తం ఇరవై ఎనిమిది శ్లోకములు సమాప్తము. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ హరి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. మంగళం శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీ పురుషాః సంపూజితా వత్సురైర్భూయాసుః పురుషోత్తమాంబుజ భవ శ్రీకంధరా శ్రేయసే. సకల భువన రక్షణ ప్రభువులై యాద్యులైన హరిహర హిరణ్య గర్భ పద్మోమా వాణీపతుల స్తుతించి తత్ప్రసాద సమాసాదిత నిత్య ప్రవర్ధమాన మహామహీ రాజ్య విభవుండును నిజభుజ విక్రమ విజితారాతి రాజనివహుండును నకిల జగజ్జేగీయమాన నానాగుణరత్న రత్నాకరుండునునై పరగుచున్న రాజరాజ నరేంద్రుడు. సర్వమంగళగుణ సంపూర్ణుడగు నిన్ను నరుడు దేవునిగా గనరయుగాత రామనామము భవస్తోమ భంజన దివ్యతారక నామమై తనరుగాత పది కొంపలును లేని పల్లెనైనను రామ భజన మందిరముండు వరలుగాత కవులెల్ల నీ దివ్య కథనెల్ల రీతుల కొనియాడి ముక్తి గైకొంద్రుగాత ఎట్టి వ్రాతయు శ్రీరామ చుట్టవడక వ్రాయవడకుండుగావుత రామ వాక్యమనిన తిరుగనిదని అర్ధమగునుగాత రమ్య గుణధామా రఘురామా రామ రామ. పవమానసుతుడు బట్టు పాదార విందములకు శ్రీరామ రూపములకు నిత్యజేయ మంగళం. నీ నామ రూపములకు నిత్యజేయ మంగళం. ప్రహ్లాద నారదాది భక్తులు పొగడుచుండే శ్రీరామ రూపములకు నిత్యజేయ మంగళం. నీ నామ రూపములకు నిత్యజేయ మంగళం. రాజీవనయనత్యాగ రాజీవనయనత్యాగ రజాతి వినుతమైన శ్రీరామ రూపములకు నిత్యజేయ మంగళం. నీ నామ రూపములకు నిత్యజేయ మంగళం.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ గణేశాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ వేదవ్యాసాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మణార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.